Kathmandu shopping mall, five floors building, చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అన్ని షాపింగ్లు ఒకే బిల్డింగ్లో చేసుకోవచ్చు.
యాక్చువల్లీ నేను డైరెక్ట్ రూమ్లోకి వెళ్ళి బయలుదేరేటోని. ఇప్పుడు ఆల్రెడీ ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది మార్నింగ్. కొంచెం లేటే అయింది, వర్షం మళ్ళా సేమ్ ప్రాబ్లం. కాకపోతే ఇంత దూరం వచ్చినాం కదా, ఇంట్లోకి ఏమైనా తీసుకెళ్దాం, ఏమైనా షాపింగ్ చేద్దామని చెప్పి వచ్చేసిన. ఇక్కడైతే అన్నీ అవైలబుల్ ఉంటాయి కదా అని మా పిల్లలకు రెయిన్ కోట్స్ అవి తీసుకున్నా, మా ఇంట్లో వాళ్ళకు కూడా రెయిన్ కోట్స్ తీసుకున్నా, నేను కూడా ఒకటి తీసుకున్నా. ఓకే, మనకు కన్నా చాలా తక్కువ రేట్లోనే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. నిజానికి ప్రైస్ పక్కకు పెడితే క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నేను రెయిన్ కోట్స్ ఈ షాపింగ్ మాల్లో తీసుకోలేదు, ఇక్కడ ఫిక్స్ ప్రైజ్లు మళ్ళీ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. నేను బయట బయట షాపులలో తీసుకున్నా, బయట ఈ టేలాల్లాగా స్టాల్ పెట్టి అమ్ముతా అంటారు కదా, అక్కడ తీసుకున్నా, చాలా తక్కువ పడ్డాయి.
ఇదే రెస్టారెంట్
ఏదైనా తిని స్టార్ట్ అవుదాం అని చెప్పి ఆగిన, వ్యూ బాగుందని ఆగిన మెయిన్గా.
కాళీకానా. కాఠ్మాండు టు ఇండియా రిటర్న్లో ఉన్న లంచ్ కోసం అని చెప్పి ఒక రోడ్ సైడ్ రెస్టారెంట్లో ఆపిన. ఒకసారి వ్యూ చూడండి రెస్టారెంట్ది, సూపర్ అంటే సూపర్ ఉన్నది.
నేను ఇప్పుడు నేపాల్ నుండి ఇండియాకు రిటర్న్లో ఉన్నా. హోటల్ నుండి నైన్ థర్టీకి స్టార్ట్ అయినా. ఒకసారి ఈ రోడ్లు చూడండి, ఎంత డెడ్లీ రోడ్స్ అంటే. నైన్ థర్టీకి స్టార్ట్ అయితే ఇప్పుడు టైం కరెక్ట్ రెండు అవుతుంది మధ్యాహ్నం. కనీసం నేను ఒక ఇరవై నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం కూడా రాలేదు, అంత దారుణంగా ఉన్నాయి. బైక్ పది నుండి పదిహేను కంటే స్పీడ్ ఎక్కువ పోవట్లేదు. నాకు ఎక్కడ పంచర్ అయిద్దో అని చెప్పి ఘోరంగా అంటే ఘోరంగా టెన్షన్ ఉంది. అసలు ఇక్కడ ఊర్లే రావట్లే, వచ్చినా కూడా చిన్న చిన్న షాపులు, కిరాణం షాపులు అలాంటివి ఉన్నాయి తప్ప అసలు ఈ పంచర్ షాపులు, పెట్రోల్ అసలు లేనే లేదు. నేను నేపాల్ బార్డర్ ఇండియా ఇండియాకి చేరుకునే టైంకే నేపాల్ బార్డర్ దాటే వరకు ఇవాళ రోజు మొత్తం పట్టేటట్టు ఉంది. నేను ఈ రోడ్ల మీద టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వెళ్ళాలి ఇంకా. ఒకసారి చూడండి ఎంత దారుణంగా ఉన్నాయంటే, జర్నీ చెప్పాలంటేనే వర్ణనాతీతంగా ఉన్నది. చేతులు నొప్పి వస్తున్నాయి. ఈ ఎక్సిలేటర్ డౌన్ అప్ చేసుకుంటా, బ్రేకులు ఒత్తుకుంటా, క్లచ్ నొక్కుంటా, ప్రతి అసలు వన్ మినిట్కి ఒకసారి. ఒకసారి నా బైక్ స్పీడ్ చూడండి.
పది నుండి పదిహేను అంతే. మళ్ళీ పెట్రోల్ కూడా కొట్టుకుంటుంది ఆల్రెడీ. పెట్రోల్ అంటే ఇంకొక సిక్స్టీ కిలోమీటర్స్ దాకా వస్తుంది, అదేం టెన్షన్ అనిపిస్తలేదు. కానీ టైర్సే ఏమన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా రిస్క్ అవుతుంది ఇక్కడ. మీ అమ్మ ఏం రోడ్లు రా బాబు ఇవి, చాలా అంటే చండాలంగా పాడాలి.
మీ అమ్మ బండి నడపాలంటేనే చిరాకు చిరాకు దొబ్బుతుంది. ఇక్కడేమో చిన్న మార్కెట్ ఉంది, చూద్దాం. ఇండియా ఇండియాలో అల్బుకార్ అంటాం కదా, అవే ఇక్కడనే పండుతాయి అంట నేపాల్లో. ఇక్కడ ఉండేటి అన్నీ నేపాల్లో పండేటి అన్నట్టు.
చాలా దూరం వచ్చిన తర్వాత కొంచెం రోడ్లు ఇప్పుడే మంచిగా వచ్చినాయి. ఈ మంచిగా ఉన్న రోడ్ల మీద నేను కొంచెం స్పీడ్ పెంచి ఎంత తొందర బార్డర్ రీచ్ అయితే అంత తొందర రీచ్ అవుతా అని చెప్పి కొంచెం స్పీడ్గానే వెళ్తున్నా. అంటే ఎయిటీ నైంటీ మెయింటైన్ చేస్తున్నా స్పీడ్. చూడాలి మరి ఏ టైంకి రీచ్ అవుతామో మన బార్డర్.
ఇక్కడ ఒక అమ్మ కూరగాయలు అమ్ముతుంది. క్యారెట్లు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వంద రూపాయలు, నేపాలీ వంద రూపాయలకు కిలోన్నర అంట.
క్యారెట్ జ్యూస్ కూడా చేసి అమ్ముతుంది. నేను ఒకటి చేయమని చెప్పిన, అట్లనే ఒక అరకిలన్నీ క్యారెట్లు తీసుకున్నా, నడుపుకుంటా తినుకుంటా పోదామని చెప్పి. ఇక ఎక్కడ లంచ్ కొరకు టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పి నేను తొందర బయటపడాలని నా ఉద్దేశం. ఈ మాత్రం రోడ్లున్నా కూడా కొంచెం స్పీడ్ మెయింటైన్ చేయొచ్చు. ఓకే, ఇక నుండి అయినా బాగుంటాయి కావచ్చు అని చెప్పి అనుకుంటున్నా. చూడాలి మరి ఏమవుద్దో. ఈ పేరుకే నేపాల్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఇండియన్సే. ఇది బీహార్ కిందికి వస్తుంది. ఇంకొక టూ కిలోమీటర్స్లో మనం ఇండియా బార్డర్ ఎంటర్ అవుతున్నాం. నేపాల్ బార్డర్ అయిపోతుంది. ఇక్కడ మొత్తం బీహారీ వాళ్ళే ఎక్కువ. చెక్ పోస్ట్ ఉంది, ఇండియా నేపాల్ బార్డర్. అది దాటితే ఇంకా మళ్ళీ ఇండియా. ఇంకా welcome come on board కనబ కమాన్ కనబడుతుంది కదా, అది నేపాల్ ఫ్లాగ్. అది లాస్ట్, ఇంకా అది దాటిందంటే ఇండియా ఇక్కడ నుండి.
In three hundred meters, continue straight to stay on Asian Highway forty-two.
ఒక వన్ మినిట్లో ఇండియాకి ఎంటర్ అయిపోతున్నాను.
చెక్ పోస్ట్ కాడ ఎవరేం ఆపలేదు, కానీ ఒక్క అతను నార్మల్గా ఆపిండి, అడిగిండు ఏమన్నా తీసుకొస్తున్నావా మందు అలాంటి లిక్కర్ లాంటిది అంటే, నాకెందుకు ఆ మందు, నేపాల్లోనే అడ్డగోలు పైసలు ఉన్నాయి మనకే తక్కువ, నాకెందుకు ఆ మందు అని చెప్పిన నేను. అంతే, ఇంకా ఆయన నవ్విండు, ఏమనలేదు.
ఇండియా వచ్చేసినాం. ఈ బీహార్లోకి వెళ్ళి ఎంత తొందర బయటపడితే అంత బెటర్ అనిపిస్తుంది నాకు. నేను క్యాజువల్గా మార్కెట్ వీడియో తీసుకుంటున్నా, ఒకడు వచ్చిండు డిలీట్ చేయించిండు. అసలు ఎందుకు డిలీట్ చేయించిండో కూడా తెలియదు. అంత వెరైటీగా ఉన్నారు జనాలు. నాకు వారణాసి ఇంకొక టూ ఫిఫ్టీ వరకు చూపిస్తుంది, కానీ ఇప్పుడు ఆల్రెడీ సిక్స్త్ దాటింది టైము. వెళ్ళడం చాలా కష్టం, మళ్ళీ బాగా లేట్ అవుతుంది. బార్డర్ వరకు, యూపీ బార్డర్ వరకు వెళ్ళి ఈరోజు నైట్ స్టే చేస్తా. ఈ బార్డర్ వచ్చేసి రక్సౌల్ అని చెప్పి బీహార్, ఇది ఒక సిటీ, పెద్దగానే ఉంది. నేనేమో డిస్టిక్ అనుకున్నా కానీ డిస్టిక్ కాదంట, ఒక సిటీ.
నేను తెలుసుకున్న విషయం ఏంటంటే బీహార్లో లిక్కర్ బ్యాన్ అంట. నేనేమనుకున్నా, ఒక రూమ్ తీసుకొని స్టే చేసి ఇంత ఓ పెగ్గేసుకొని పడుకొని ఎర్లీ మార్నింగ్ వెళ్దామని నేను అనుకున్నా, కానీ ఆ ఛాన్స్ కూడా లేదు, డైరెక్ట్ కొట్టేస్తున్నా ఇంకా కాశీకి.
అమ్మయ్య, బీహార్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా సెవెంటీయో ఎయిటీ కిలోమీటర్స్ ఉంది నేపాల్ బార్డర్ నుండి, అంతే. ఈ న్యూస్లలో వినడము, అప్పుడప్పుడు పేపర్లలో చదివిన ఎఫెక్ట్ ఏమో కానీ బీహార్ అయిపోయేదాకా కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపించింది నాకైతే. టైం మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. వారణాసికి వచ్చిన రిటర్న్లో ప్రజెంట్ వారణాసి నైట్ అంతా జర్నీ చేసిన. ఇప్పుడు టెంపుల్ కాశీ విశ్వనాథ్ టెంపుల్ దర్శనానికని వెళ్తున్నా. ఇదే లాస్ట్ దర్శనం, ఇంకా ఇది ఇక్కడ నుండి నాన్ స్టాప్ కరీంనగర్ వరకు.
నాకెందుకో బీహార్ సేఫ్ అనిపించలేదు, అందుకే నైట్ అంతా డ్రైవ్ చేసిన. అకామిడేషన్ ప్రాబ్లం కూడా ఉండే. సో మార్నింగ్ ఫైవ్ వరకు కాశీ రీచ్ అయినా. అసలు కాశీ దర్శనం కూడా చేసుకోవద్దు, డైరెక్ట్ వెళ్ళిపోదాం కరీంనగర్కి అనుకున్నా, కానీ ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకుని పోతే బెటర్ కదా అని చెప్పి దర్శనం చేసుకుని వెళ్ళిపోతా. నాకు అసలు ఓపిక కూడా లేదు. డైరెక్ట్ నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ బయలుదేరి మధ్యప్రదేశ్లో ఆగుతా. ఆగి నైట్ స్టే చేసి డైరెక్ట్ కరీంనగర్ రీచ్ అవుతా. ఇంకా నదిలో స్నానం చేసి ఎగ్జాక్ట్లీ ఫైవ్ థర్టీకి క్యూ లైన్లో నిలబడ్డా. వన్ అవర్లో దర్శనం అయిపోయింది. సెవెన్ ఓ క్లాక్ ఏమో బయటకు వచ్చేసిన. మళ్ళీ రిటర్న్ కూడా స్టార్ట్ అయినా. అసలు ఓపిక కూడా లేకుండే, వీడియోస్ కూడా ఫోన్ నాటాలోడు, ఒక లాకర్లో లగేజ్ అవన్నీ పెట్టేసుకొని డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిన. ఇప్పుడు కరీంనగర్కి వెళ్తున్నా.
నైట్ అసలు నిద్ర లేకుండా డ్రైవ్ చేసిన కదా, ఆ ఎఫెక్ట్ నడుపుతుంటే ఘోరంగా కళ్ళు మూసుకుపోతున్నాయి. ఎందుకు రిస్క్ అని చెప్పి రోడ్ సైడ్ కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్పి ఆగిన. ఇక్కడ నేను జబల్పూర్కి ఇంకొక వన్ సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నా. ఈ నైటు జబల్పూర్ రీచ్ అయ్యి అక్కడ కొంచెం రెస్ట్ తీసుకుంటా.
నైట్ జబల్పూర్లోనే ఒక దాబాలో పడుకున్న. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినా total seven fifty kilometres non stop కొట్టేసిన. కరీంనగర్కి వచ్చే వరకు నైట్ టెన్ థర్టీ అయింది. నా టోటల్ కిలోమీటర్స్ నాలుగు వేల మూడు వందల చేంజ్ ఏమో వచ్చింది. ఓకేనా friends, thank you so much. నేను మీ Sampath Reddy Katukuri, channel name walk with S R K. Thank you friends, have a nice.